అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నిజంగా ఈ వీడియో మాత్రం మీకు గుండె ధైర్యం ఉంటేనే మాత్రమే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఒక తల్లిని తన కామ కోరికల కోసం, వేరే అబ్బాయిలతో సుఖపట్టం కోసం ఒక మైనర్ గర్ల్ తల్లిని చంపేసింది. ఎంత దారుణం అంటే బెంగళూరులో జరిగింది. సుబ్రహ్మణ్యపుర పిఎస్ పరిధిలో ఈ దారుణం జరిగింది. సో కొన్ని కారణాల వల్ల ఆవిడ వాళ్ళ ఫేస్ని నేను రివీల్ చేయలేని పరిస్థితి. బట్ ఈ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో ఎక్కువ సాన్నిహిత్యంగా ఉండటం వాళ్ళ అమ్మ గమనించింది. ఈ అమ్మాయి ప్రవర్తనలో కూడా చాలా రకాల తేడాలు గమనించిన తర్వాత వాళ్ళమ్మ అబ్బాయిలతో తిరగకు, అబ్బాయిలతో మాట్లాడకు అని చెప్పింది. కేవలం ఆ ఒక్క రీజన్తో ఈవిడ అనంతలోకాలకు వెళ్ళిపోయేలా చేసింది. కట్ చేస్తే ఒకరోజు సరిగ్గా అక్టోబర్ 21న బెంగళూరు సుబ్రహ్మణ్యపుర పిఎస్ పరిధిలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. కావాలని చెప్పి ఈ అమ్మాయి వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ని, ఈ అమ్మాయి 10th class, so ఇంటర్కి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నలుగురిని ఇంటికి తెచ్చుకొని వాళ్ళ అమ్మకు కూడా తెలియకుండా అసభ్యకరమైన రీతిలో, ఇక అర్థం చేసుకోండి నేను చెప్పలేను ఆ మాట, సో అసభ్యకరమైన పొజిషన్లో ఉన్నారు వాళ్ళంతా. సో మొత్తం ఐదుగురు. సో ఉన్న తర్వాత కొన్ని శబ్దాలు రావడంతో రూమ్లో నుంచి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా బయటికి వచ్చి ఏం చేస్తున్నావు ఏంటని చెప్పి డోరు కొట్టి తీసిన తర్వాత తప్పు కదా నువ్వు చేస్తుందని చెప్తే ఆ మాటకి ఆవిడ్ని ఎవరైతే వాళ్ళ మమ్మీ ఉందో వాళ్ళ మమ్మీని లోపల లాగి ఆ నలుగురు కుర్రాళ్ళ సాయంతో ఆవిడ నోట్లో చున్నీ కుక్కి వెంటనే ఉరేసేసి ఫ్యాన్కి హ్యాంగ్ చేశారు. చంపేసి ఆవిడని స్పాట్లోనే చంపేసి ఫ్యాన్కి హ్యాంగ్ చేసి సూసైడ్ అంటూ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. బట్ మళ్ళీ దాని తర్వాత 2 డేస్ తర్వాత ఎవరైతే బాధితురాలు ఉందో వాళ్ళ చెల్లి ఆవిడ ఫోన్ చేస్తుంటే ఈవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో లిఫ్ట్ చేయకపోవడంతో వెంటనే ఆవిడ ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చి చూస్తే ఈవిడ విగత జీవిగా ఫ్యాన్కి వేలాడి ఉంది. సో వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి వెంటనే కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మ్యాటర్ తెలిసింది, వీళ్ళ కూతురే చంపేసింది. సో చంపి దాన్ని సూసైడ్గా అంటే అందరికీ చూపించే ప్రయత్నం చేసింది. కానీ ఫైనల్గా దొరికిపోయింది. పిల్లల మైండ్ సెట్లు ఎలా అవుతున్నాయంటే, కనీసం ఈ అమ్మాయి మేజర్ కూడా కాదు, 15 ఏళ్ళు, ఒక 10th class అవుతున్న అమ్మాయి అసలు అలాంటి అమ్మాయికి తల్లిని చంపేద్దాం, తల్లి ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటి చెప్పిన, కావాలనే వాళ్ళంటికి తెచ్చుకుంది వాళ్ళని, వాళ్ళ అమ్మ కోపం తెప్పించాలనే, వాళ్ళ అమ్మతో మాటలు పడి వాళ్ళ అమ్మని కడతీర్చాలని చెప్పి మొత్తం మైండ్లో స్కెచ్ గీసుకొని రెడీ అయిపోయింది ఈ అమ్మాయి. మరి ఇలా ఈ రోజుల్లో స్కూల్కి వెళ్ళి పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు అనేది నిజంగా ప్రశ్నార్థకరంగా మారింది ఒక రకంగా. అంటే స్కూల్కి ఎందుకు వెళ్తాం, మన లైఫ్ బాగుండాలని, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే ఒక ఇదితో మనిషిని మనిషిలాగా రూపుదిద్దడానికి మాత్రమే స్కూల్స్. కానీ వీళ్ళ అమ్మని చంపేందుకు కూడా వెనకాడలేదు అంటే నిజంగా స్కూల్లో జరుగుతున్న తీరు కూడా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం తల్లిదండ్రులు ఎంత మట్టుకు స్కూళ్ళ విషయంలో మంచి మంచి స్పోర్ట్స్ కిట్స్ కావచ్చు, లేకపోతే బిల్డింగ్ పెద్దగా ఉందా, ఒక రకంగా సింపుల్గా చెప్పాలంటే హైఫైగా ఉందని మాత్రమే చూస్తారు తప్ప మన పిల్లలు ఎలాంటి బుద్ధులు నేర్చుకుంటారు, సో ఎలా ఎలా నేర్చుకుంటున్నారు, వేరే వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు, ఇలాంటి ఏమన్నా థింగ్స్ నేర్చుకుంటున్నారా అనేది మాత్రం ఇప్పటికీ కాదు ఎప్పటికీ ఈ రోజుల్లో పేరెంట్స్కి అర్థం కాదు. ఎందుకంటే ఒక స్కూల్లో అది హైఫై స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ అయి ఉండాలి. సో వాళ్ళకి అవి ఉన్నాయి, వీళ్ళకి ఇవి ఉన్నాయి, మన పిల్లలకి ఇది లేదు అని వాళ్ళు పిల్లలు ఇబ్బంది పడటం, స్కూల్లో పిల్లలు వచ్చి ఇంట్లో చెప్పిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళకి అవి కొనిచ్చేలాగా వీళ్ళు నానా ఇబ్బందులు పడి వీళ్ళు వాళ్ళకి కొనిచ్చడం, ఇదే జరుగుతుంది తప్ప వాళ్ళకు ఒక నాణ్యమైన విద్య, ఆ చదువుతో పాటు సంస్కారం అనేది ఇక్కడ అసలు ఏ కోచ్ అయినా కూడా 1% కూడా కనిపించట్లేదు. సో ఏదేమైనప్పటికీ ఇవాళ రేపు పిల్లల్లో ఈ నేర ప్రవృత్తి అనేది చాలా పెరిగిపోతుంది. సో డెసిషన్ మేకింగ్, నేను ఇండిపెండెంట్గా నేను ఉంటా, నా డెసిషన్ నేను తీసుకుంటా అనే ఇదితో చాలా దారుణాలు చేస్తున్నారు కేవలం మైనర్లు మాత్రమే. సో ఈ అమ్మాయి చేసిన ఈ పాడు పని గురించి మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.